హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం వచ్చేసి Mudra Designer Studioలో ఉన్నాము. ఆల్రెడీ 2 ఎపిసోడ్స్ అయితే చూసేశారు కదా, మీకు అందరికీ కూడా కలెక్షన్ బాగా నచ్చింది. ఇంకా కొంతమంది ఇంకా హై ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ చూపించమని చెప్పేసి అడిగారు. ఇక స్టోర్కి విజిట్ చేస్తే ఆఫర్లో చాలా శారీస్ ఉన్నాయండి. చెప్పాను కదా, రెగ్యులర్ వేర్ శారీస్ నుంచి మొదలు పెడితే party wear, high fancy designer sarees అన్నీ కూడా ఆఫర్ సేల్లో ఇస్తున్నారు. ఇక ఈ రోజు కూడా అలాంటి కలెక్షనే ఉండబోతోంది. మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మ్యామ్ చెప్తారు.
నమస్తే అమ్మా.
నమస్తే.
మన 2 ఎపిసోడ్స్లో కూడా కొంచెం బడ్జెట్, కొంచెం నార్మల్ బడ్జెట్ పెట్టాం కదా.
అదే
ఇప్పుడు అందరు కూడా కొంచెం పార్టీ వేర్, ఇప్పుడు కొత్తగా ఫంక్షన్స్కి కొంచెం గ్రాండ్గా ఉండాలి అంటే కొంచెం హై ఫ్యాన్సీ తీసుకోవడం జరిగింది.
ఫంక్షన్స్కి అట్లా యూజ్ అయ్యే విధంగా అడుగు. ఇప్పుడు ఆఫర్లోనే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
ఆఫర్లోనే 6000 7000 ప్లస్వి మనకి చాలా బడ్జెట్లోకి, అంటే 2495 2995 ఎనఫ్.
అయితే ఇందులో కూడా మనకి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వచ్చేస్తాయి, all mix.
Correct, all mix. Pure dola వస్తుంది, ప్యూర్ బెన్నీ సిల్క్ వస్తుంది, జార్జెట్ ప్యూర్ వస్తుంది.
సో అన్నీ అండి చాలా బాగా కనబడుతున్నాయి. నేను కూడా మీతో పాటు వెయిట్ చేస్తున్నాను చూడాలని చెప్పేసి. సింగిల్ ఇస్తారు, ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇంకా ఎప్పట్లాగే చెప్తాను కదా, వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది కదా, మీకోసం ప్యూర్ పట్టు శారీస్ కూడా డిఫరెంట్ వెరైటీస్లో వచ్చాయి. ఇంక ఈరోజు కలెక్షన్ చూద్దాం. ఈ కలెక్షన్ చూద్దామండి. ఎలాంటి శారీ మ్యామ్ ఇది? ఫస్ట్ వన్
ప్యూర్ జార్జెట్లో all over design, Banarasi కతాన్ ఉంటుంది కదా, ఆ కతాన్ కాన్సెప్ట్లో ఫ్యాన్సీ,
all over weaving ఇచ్చారు. సో బాగుంది చూడండి. అంటే రెడ్కి జనరల్గా ఎల్లో, గ్రీన్ ఆ బార్డర్స్ చూస్తాం.
చాలా డిఫరెంట్గా రెగ్యులర్ కాన్సెప్ట్ అది. పీచ్ పేస్టల్ షేడ్లో
పీచ్ ఇచ్చారండి, సూపర్ ఉంది. ఇందులోనూ ఎంతగా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్ ఇచ్చినప్పటికీ లైట్ వెయిట్ లో వచ్చింది ఫ్యాబ్రిక్ అనేది.
చాలా లైట్ వెయిట్,
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుందండి. ఒకసారి చూసేసేయండి, మొత్తం చీర లాస్ట్ వరకు ఉంది చూడండి.
లాస్ట్ వరకు కంటిన్యూషన్.
ఇక్కడ ఇది పళ్ళు అండి, చాలా బాగుంది అసలు గ్రాండ్ గా చీర. ఇంకా బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ తీసుకొని బార్డర్ ఇచ్చారు, ఇలా వచ్చింది బ్లౌజ్.
ఇది మామూలుగా 74 అలా ఉంటుంది, 7495. ఇప్పుడు మనకి 2995.
2995 అండి. సింగిల్ మ్యామ్ ఇది.
సింగిల్
ఇంకొక సూపర్ శారీ చీర చూడండి, baby pink colour, silver zari
చక్కటి ట్రెడిషనల్ బార్డర్, పేస్టల్కి bright chart,
traditional border, చాలా ట్రెండీ కలర్ అండి. Light pink red colour combination
light weight, 500 grams ఉంటుంది శారీ, అంతే సింపుల్.
అంతే చీర అంతా. కానీ ఆ గ్రాండ్ లుకింగ్ మాత్రం ఎంత ఉంటుందో.
చాలా
పళ్ళు అండి.
ప్యూర్ వెండి జరీ ఉంటుంది కదా, ప్యూర్ సిల్వర్ జరీ, అలా కాన్సెప్ట్ ఉంది.
ఇది బ్లౌజ్ పెద్ద పన్నాతో ఇచ్చారు. ఇది మ్యామ్ కాస్ట్ 2995.
2995.
ఈ పీచ్ కలర్ అయితే ఇప్పుడు బాగా పట్టులో అయితే మరి
కాంట్రాస్ట్ ఎనీ బ్లౌజ్, ఏ బ్లౌజ్ చాయిస్ కూడా తీసుకోవచ్చు, సెల్ఫ్ కూడా వేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు, ఎలా అయినా చాలా బాగుంటుందండి. సెల్ఫ్లో ఇచ్చారు. ఇది సేమ్ కదా మ్యామ్, ఇది 2995.
2995.
అసలు ప్రతిదానికి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ పెద్దగా.
బ్లౌజ్ ఎంత పెద్దగా అంటే బ్లౌజ్ కూడా చాలా పెద్దగా.
ఒకటి లైట్ లావెండర్ షేడ్లో, ఇది కూడా ఏమంటారు యాంటిక్ సిల్వర్ జరీ వీవింగ్ అంటాం కదా, ఆ కతాన్లో ఇలా మనకి రెండు వైపులా చిన్న బార్డర్ ఇచ్చారండి.
కతాన్లోనే
ఈ కలర్ కూడా బాగుంది. సేమ్ మ్యామ్, ఇది కూడా ప్రైస్ 2995.
సేమ్ 2995.
పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చి
బ్లౌజ్ ఇది ఇంకా special Kanjeevaram, complete light weight soft silk. అసలు శారీ మొత్తం ఎంత కాంజీవరం శారీ, 400 గ్రామ్స్ లేదంటే నమ్మచ్చు లేదు. సాఫ్ట్గా, చాలా సాఫ్ట్.
సాఫ్ట్గా ఉంది నిజంగా, చూడండి చాలా సాఫ్ట్ ఉంది,
ఇంకా వీవింగ్, బార్డర్ ఇరిటేటింగ్ ఎలాంటిది ఉండదు.
ఏదీ లేదు. చూడండి ఇట్లా. ఇది కూడా సేమేనా మ్యామ్ ప్రైస్?
2495
2495 అండి. బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు.
special cost. Purple 2 pieces చేయించాను ఇందులో స్పెషల్గా.
Okay, ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చిన ఇందాక మీనాకారి
కంప్లీట్ మీనాకారి, ఇదంతా కూడా కంప్లీట్ మీనాకారి, రేషం వీవింగ్ అంటాం కదా అలా.
చూస్తే ఫాల్ అవుతుంది చూడండి, లైట్ వెయిట్ ఉంది అంత బాగా.
చాలా light weight, soft,
blouse ఏంటంటే సెల్ఫ్
emboss design ఇచ్చి సెల్ఫ్
వీవింగ్ ఇచ్చారు. ఇంకొక రెడ్ కలర్లో
బిని క్రేప్ అనొచ్చు. కొంతమంది కొన్ని కొన్ని నేమ్స్ చెప్తున్నారు, కానీ అసలైతే Mysore silk, different concept, complete weave ఇదంతా కూడా.
zari
బ్లౌజ్ వచ్చేసి ఇలా
డిజైనర్ బ్లౌజ్
2495.
సెల్ఫే ఇచ్చారు, బట్ అది కూడా చాలా వాటికి యూజ్ అవుతుంది.
రిచ్ పళ్ళు. స్పెషల్ ఏంటంటే కాస్ట్ 2495.
2495.
కతాన్లో సిల్వర్ జాల్,
ఎంత గ్రాండ్గా ఉందో అండి ఇది.
చాలా
నైట్ టైం ఏదైనా పార్టీస్కి ఫంక్షన్స్కి
జరీకోట చెప్పాలి అంటే జరీకోట ప్యూర్ జాల్లో మనకి 70+ ఉంటుంది కాన్సెప్ట్ అది.
కాన్సెప్ట్ అది మనకి ఇట్లా జార్జెట్లో తీసుకున్నారు.
జార్జెట్లో తీసుకు, జార్జెట్ అంటే స్కిన్ టోన్ ఇలా స్కిన్ కి అతుకుపోలే కాదు, మష్రూ జార్జెట్.
మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ అండి, అతుక్కునే విధంగా కాదు, అలా చూడండి. పళ్ళు, blouse plain, ఇందులో కూడా Single ఉంది.
పళ్ళు contrast plain blouse with border. ఈ కాంబినేషన్ కూడా చాలా రేర్ కాంబినేషన్.
అంటే
పింక్ కి ఒక type of pink
baby pink తీసుకున్నారు. అసలు ఎంత బాగుందో అండి.
డిజైన్ అయితే అసలు మిడిల్ డిజైన్ ఎంత క్లారిటీతో ఆ వీవ్ అనేది ఇలా ఈ వీవ్ చూడండి, చాలా స్పెషల్ వీవ్.
అంటే లీఫ్ ఇస్తూ దాని పక్కన ఇచ్చారు చూడండి, దానికి కూడా
ఇలా గీత గీత లాగా ఇలా అదే స్టైల్ ఈ శారీకి
ఇది కూడా కట్బూట అన్నమాట.
కంప్లీట్ కటింగ్.
ఏమి ఎక్కడ తట్టుకోదు, గుచ్చుకోదు అట్లా. సేమ్ అమ్మ ఇది ప్రైస్
Same same 2995.
2995.
ఇది ట్రెడిషనల్గా బాగుందండి.
చాలా
మొత్తం అంటే క్రీమ్ కలర్ కదా, ఇది ఎప్పుడు కూడా trending అన్నట్టు ఉంటుంది. కానీ బార్డర్స్ అనేవి Trending colour ఇచ్చారు, పర్పుల్ కలర్లో చిన్న బార్డర్, ఆల్ ఓవర్ బుట్టా ఉంది, కాపర్ జరీ పళ్ళు, ఇంకా బ్లౌజ్ కూడా బ్రొకేడ్.
border, small border. 2495.
2495. ఇంకొకటి చూడండి, మంచి రన్నింగ్ వెరైటీ,
యాంటిక్ వీవింగ్ బుటీతో పాటు antique border, floral print, complete pastel.
Purple borders, ఇది ఎక్సలెంట్ ఉన్నాయి. ఇక్కడ పళ్ళు చూసుకున్నా కూడా మ్యాంగో బూటీస్ ఇచ్చారండి. బ్లౌజ్ ఇట్లా వచ్చేసింది.
2995.
2995.
ఇది కూడా యాంటిక్. ఈ మధ్య కాలంలో కాపర్ చాలా అడుగుతున్నారు. ఇది antique copper
Antique copper. So రకరకాల చాలా రేర్ కాంబినేషన్ చూడండి.
కాంబినేషన్ రేర్ చాలా.
వైన్ కలరా, చాక్లెట్ బ్రౌన్ అట్లా మనకి బార్డర్ అనేది స్పెషల్ ఉంది.
చాక్లెట్ బ్రౌన్ అమ్మా, బార్డర్ స్పెషల్.
పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నారండి. ఇట్లా చూడండి, లైట్ బేబీ పింక్, డార్క్ పింక్తో బార్డర్స్ ఇచ్చారు. యాంటిక్ స్టైల్లోనే వీవింగ్ బుట్ట. 2995 ఉందండి.
2995.
రెడ్ కలర్కి డార్క్ గ్రీన్ తీసుకుని నీమ్ జరీ అంటున్నాం కదా,
ఇది కూడా చాలా ట్రెడిషనల్.
ఇందాక ఒక చీర చూసాను చూడండి, దాంట్లో ఉంది. ఇది ఎంత అన్నారు మేము ఇప్పుడు ప్రైస్?
2995.
2995. దీంట్లోనే ఇంకొక కలర్, సాఫ్ట్ ఫాలింగ్ మెటీరియల్ అండి. ఎలాంటి ఫంక్షన్కైనా ఈజీగా ఫాస్ట్గా కట్టుకొని వెళ్ళిపోవచ్చు ఇట్లాంటివి ఉంటే. చిన్న చిన్న పార్టీస్కి కూడా బాగుంటాయి. క్రీమ్ కలర్ షిబోరి ఇస్తూ మళ్ళీ సిల్వర్ జరీ బూటా ఇచ్చారు. బార్డర్స్ కూడా సిల్వర్ జరీతోనే, రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ చూడండి ఇట్లా. ఇవి ma'am price?
2995.
Okay. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా. దీంట్లో వైట్,
గ్రే అమ్మా, milk white grey combination.
white with grey కొత్తగా ఉంది. బార్డర్స్ కూడా అండి
బార్డర్ చాలా డిఫరెంట్. రస్ట్, మంచి రస్ట్, రస్ట్ లో కూడా చక్కటి షైనింగ్ ఉన్న రస్ట్,
రస్ట్ కలర్ షైన్ ఉంది. అవును, కొన్ని చూసేప్పటికంటే కట్టుకున్నప్పుడు బాగుంటాయంటాం కదా, ఇది అలాగే.
డిఫరెంట్ గా.
ఇది బాగుంది చాలా
ఇక జార్జెట్లు ఇట్లా ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా పండగే ఇంకా అసలు అంత కంఫర్టబుల్ ఉంటుంది.
చాలా బాగుంది. కంఫర్ట్ చాలా బాగుంది చూడండి.
క్లాత్ ఫీల్ చూసారు కదా.
అంటే మల్టీ కలర్ ఇచ్చినప్పటికీ మరీ ఇట్లా కొట్టొచ్చినట్టు కనబడట్లేదు.
లేలే పేస్టల్స్, కంప్లీట్ పేస్టల్స్.
అదే అలా.
అందులో సిల్వర్ వీవ్ కాబట్టి రిచ్ లుక్.
2995.
2995.
సెల్ఫ్లో
మనకి ఇది వచ్చింది అనుకుంటాను కదా, పీచు కొంచెం.
కొంచెం కలర్ చేంజ్ ఉంది అనుకుంటా. 2995 అండి.
299.
ఇది డార్క్ కలర్ షేడ్లో ఇచ్చారు,
స్మాల్ టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ ఇవి.
ఈక్వల్ బార్డర్ సిల్వర్ జరీతోనే, same price.
Same price. Plain blouse, plain
Blouse plain. దీంట్లోనే బాటిల్ గ్రీన్ అండి. ఇలా కలర్స్ ఒక 3-4 వచ్చినట్టున్నాయి దీంట్లో.
సెల్ఫ్లో
మళ్ళీ దీనిలోనే సేమ్ ఫ్యాబ్రిక్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్.
మెరూన్కి బేబీ పింక్ అండి. ఇట్లా కాంబినేషన్ అనేవి చాలా కొత్తగా కనబడుతున్నాయి. అంటే ఏదో ఒక కొత్తదనం ఉంటేనే కదా మనం కూడా ఈ కలర్ నాకు లేదు
కలర్ కాంబినేషన్స్ స్పెషల్, ఇక కంఫర్టబుల్ మెటీరియల్.
మెటీరియల్
ఇక కాస్ట్ వైజ్ అయితే మనందరికీ అందుబాటులో బడ్జెట్లోనే.
ఉండే ధరలు. సూపర్ కలర్ ఇది కూడా. సో బాగుంటాయండి. మనము బడ్జెట్లో వచ్చి గ్రాండ్గా కనిపించాలని అనుకుంటాం ఎవరైనా కూడా <laughs> లేడీస్ అట్లా.
అంతే కదా. ఓ ఏదో ఇంటి అకేషన్ కంటే కాస్ట్లీదైనా చేస్తారేమో, మరీ కాస్ట్ పోతారు. కానీ ఇంకా అన్ని బయట బయట అకేషన్స్ అంటే అన్ని అంటే చేయలేం కదా.
కొత్త కొత్త మోడల్స్ ట్రై చేయాలి అంటే.
దీనికి స్పెషల్గా ఇలా బ్లౌజ్ చేయించాను.
ఓకే, ఫ్లోరల్ అండి.
ఆల్ ఓవర్ లాగా డిఫరెంట్ జాంగ్లా, బనారసి జాంగ్లాలో బ్లౌజ్ ఇప్పించాను. Russian silk saree.
Piping కూడా ఇచ్చారు, అంటే సెల్ఫ్లోనే బ్లౌజ్ ఇచ్చారు కదా, సో అదే అన్నమాట.
అవును,
ఇది జరీ లైన్ వీవ్తో ఇచ్చారు మొత్తం కూడా. ఈ టజల్స్ ఇచ్చారు.
2495 ఇది.
2495. దాంట్లోదే ఇంకొక చీర అండి, గ్రీన్.
ఇదేమో బుట్టి వచ్చింది, అది ప్లెయిన్.
ఇందాక
అంటే అలా ఇష్టపడే వాళ్ళకి అలాగా, ఇలా ఇష్టం.
అట్లా ఇలా అంటే ఇట్లా బ్లౌజ్ సెల్ఫే, ఫుల్ ఫ్లోరల్.
బ్లౌజ్ అయితే సేమ్ జాంగ్లా బ్లౌజ్. 2495 ఇది. బుటీ వస్తే కూడా 2495.
2495 దాంట్లోనే అండి సేమ్ కలర్ వేరు
ఈ మధ్యకాలంలో ఫుల్ ట్రెండ్ ఈ కలర్ కూడా.
మీకు బాగా
2495 ఇది కూడా.
పింక్లో చూడండి.
ఇక పింక్ అంటే అందరికీ ఇష్టమైన కాంబినేషన్. ఇది హాఫ్ హాఫ్, కొంతమంది సిబోరీలో ఇట్లా హాఫ్ హాఫ్ అడుగుతున్నారు కదా, ఇట్లా సిబోరీలో హాఫ్ హాఫ్.
ఆఫ్ అలా కొత్తగా ఉందండి. టూ మల్టీ షేడ్ అనమాట. బ్లౌజ్ అయితే మనకి కింద వైపు ఏ కలర్ ఇచ్చారో అట్లా ఇచ్చారు. మల్టీపర్పస్ ఇట్లా బ్లౌజులు వస్తే హ్యాపీ, ఇంకా ట్రై చేయొచ్చు మిగతా వాటికి కూడా. ఇది మ్యామ్ కాస్ట్ 2495లోనే.
2495.
ఇది ఇంకా మధ్యలో బూటా ఇచ్చారు, టూ షేడ్స్ ఇస్తూ బూటా ఇచ్చారు.
బుటీ ఇచ్చారు, సిబోరి ఇస్తూ బుటీ ఇచ్చారు. దానికి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు, దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇలా
దీనికి బ్లౌజ్ ఇట్లా పైపింగ్ ఇచ్చారండి ప్రతి దానికి. 2495.
2495 with tassels.
Green and pink shibori with buta, mango buta, peacock స్టైల్లో టర్న్ చేశారు చూడండి ఇట్లా.
2 కాంబినేషన్స్ చేయించాను ఇందులో. ప్లెయిన్లో కూడా 2 కాంబినేషన్స్ చేయించాను.
Blouse pink
Plain blouse, plain pink blouse.
2495లో అండి. అలాగే ఇంకొక చీర షిబోరి స్టైల్, అంటే ఆఫ్ అండ్ ఆఫ్ వచ్చి బ్లౌజ్ ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
ఇప్పుడు మనమంతా కంప్లీట్ ఇప్పుడు ట్రెండ్ చేంజ్ అయిపోయాము. ఇప్పుడు ఇది Mysore silk, dola silk complete Binny crepes లో కంజీవరం న్యాచురల్ కలంకారీ ప్రింట్స్ ఇవన్నీ కూడా ప్యూర్. అంటే ఇది మన own unit, special pieces అన్ని ఎన్ని కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి.
okay, ఆహాహా.
సో మల్టీపర్పస్
ఇలా స్పెషల్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా డిఫరెంట్గా వీవింగ్, కంప్లీట్ వీవింగ్.
చక్కగా బాగుందండి.
2495 పెట్టాను ఇవన్నీ.
2495.
చాలా స్పెషల్ కాస్ట్ అని చెప్పచ్చు. ఇది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క style, complete designer pieces,
ఆహాహా. okay, checks ఇస్తూ కలంకారీ ప్యాటర్న్,
అన్ని కాంట్రాస్ట్ బ్లౌజెస్. బార్డర్ కాన్సెప్ట్ ఏది ఉంటే బ్లౌజ్ కాన్సెప్ట్ అది వచ్చేస్తుంది బూటీతో పాటు.
బ్లౌజ్ అది ఇట్లా
బూటీ కూడా చాలా డిఫరెంట్ బూటీ, కామన్ గా కాకుండా అసలు ఒకదానికి మించి కాంబినేషన్స్ కానీ ప్రింట్స్ కానీ స్పెషల్ గా చేయించాను.
ప్రింట్స్ డిఫరెంట్ వచ్చాయి. కలర్స్ అనుకుంటే ప్రింట్స్ ఇంకా బాగున్నాయండి.
ఇదంతా కూడా వాటర్ స్ప్రే, న్యాచురల్ స్ప్రే, అలా
అన్ని డిజైన్స్ తీసుకున్నారు. అన్ని 2495లో.
అన్ని 2495.
ఏదో ఒకటి చూడండి,
ఎంత స్పెషల్గా అంటే మనం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అలా ఉంచేసుకుంటే కూడా అంత కంఫర్టబుల్గా ఉంటుంది.
4 చేసుకోవచ్చు. మెరూన్ కూడా బాగుంది చూడండి, కలంకారీ ఇచ్చేసి చాలా బాగుంది. రింకిల్ ఫ్రీ కూడా అండి, బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇట్లా లైట్ వెయిట్లో
ఇది ఇష్టపడే వాళ్ళకైతే పండుగ అని చెప్పొచ్చు, అంత ఇష్టపడతారు చాలా మంది.
కలర్ కూడా
ఏంటంటే ఈ స్టిఫ్ మెటీరియల్స్ ఇవి అంత ఇష్టపడరు అనమాట.
వద్దనుకుంటారు కదా ఇలా.
అసలు అంత natural print, complete natural print.
Okay,
ఇక్కడ స్పెషల్ ఏంటంటే కంప్లీట్ న్యాచురల్.
కలర్ బాగుందండి. కలంకారీ అట్లా అని కాకుండా డిఫరెంట్గా తీసుకున్నారు ఇంకా కొత్తగా.
ఒక్కటి ఒకటి ఒక్కొక్క స్టైల్లో తీసుకున్నాను.
ప్రైస్ అయితే అన్ని సేమ్.
అన్ని 2495. ఇది కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్.
కలర్ కూడా మ్యామ్, కలర్ కూడా డిఫరెంటే డిజైన్స్తో పాటుగా. ఎన్నో ఉంటాయండి, మీరు స్టోర్కి విజిట్ చేస్తే కొన్ని కొన్ని డిజైన్సే చూపించగలుగుతున్నాం ఇక్కడ. బాగుంది, లావెండర్లో వచ్చింది.
అప్పటికి ఆల్మోస్ట్ తీసుకున్నాను.
ఎంతవరకు కవర్ చేయగలిగితే అంతవరకు చూద్దాము అని.
ఇది ఇంకా కంప్లీట్, ఇది ఇంకా డిఫరెంట్ చూసారా, వీవ్ అన్నమాట.
ఇది
శారీ మిడిల్లో అంతా కూడా వీవ్,
ఆ ఫ్లవర్ ఏదైతే ఇస్తారో ఆ షేప్లో మళ్ళీ లైన్స్ లాగా ఇచ్చారు.
ప్లెయిన్ కాకుండా. కరెక్ట్,
అది 2495 అండి.
2495.
కూడా బాగుంది, చూస్తే అర్థమవుతుందండి. ఫాలింగ్ మెటీరియల్ ఇట్లా చక్కగా ఎంతసేపు అయినా కట్టేసుకొని అట్లా ఉండొచ్చు.
ఇది ఇంకా బాగుంది అసలు కాంబినేషన్ అయితే.
బాగుంది కలర్. ఎట్లా ఉంటుందండి, సింపుల్గా చాలా బాగా కనబడుతుంది లుక్ కూడా.
ఇది కూడా చాలా స్పెషల్ అని చెప్పచ్చు.
రేర్ కలర్ ఇట్లా.
ప్యాటర్న్, మిడిల్ ప్యాటర్న్ కూడా ఆ కలర్ కాంబినేషన్స్ చూసారు కదా, ఆ ప్రింట్ వేసిన కాంబినేషన్స్ అది ఎంత న్యాచురల్ అన్నట్టు.
ఇది ఇలా అంటే సెల్ఫ్ లోనూ ఇస్తూ మళ్ళీ ఎన్నో షేడ్స్ చేయటం దాంట్లో.
అది కూడా మనకి ఎక్కడ ఎలాంటి హార్డ్ అనిపించడం లేదు, చాలా న్యాచురల్ గా ఫ్లోరల్ గార్డెన్ స్టైల్లో తీసుకున్నాం ఇది.
న్యాచురల్ కలర్స్. ఇది ఒక కలర్ అండి, ఫ్లోరల్.
అసలు
రోజెస్ బంచెస్ అక్కడక్కడ వచ్చాయి.
Complete different pattern.
Checks ప్యాటర్న్లో అండి.
ఇదేమో ఆల్ ఓవర్. ఇంతకు ముందు మనం చూసింది హాఫ్ వరకు ఉండే, ఇది కంప్లీట్ ఆల్ ఓవర్ ఇచ్చారు.
అవును, మొత్తం క్రీపర్ డిజైన్ అనేది తీసుకున్నారు.
ఏ దానికి అది స్పెషల్.
అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజే, చిన్న బూటా తీసేసుకున్నారు.
అన్నిటికీ సేమ్ స్టైల్ బూటీస్ ఇప్పించి. ఇది కూడా కంప్లీట్ న్యాచురల్ స్ప్రే ప్రింట్.
ఇవి బాగా రన్నింగ్ వెరైటీ అండి, చాలా మందికి ఐడియా ఉంటది కదా.
ఇది మనకి 60 ప్యూర్లో మనం కాంచీవరంలో ప్యూర్లో నేసినప్పుడు 60, 62, మన స్టోర్లో కూడా 35 అమ్మాం.
ఆహా ఆహా ఆహా.
ఇక కొన్ని మందిర్స్లో వాటిల్లో కొంచెం కాస్ట్ ఉంటుంది.
ఇది చూడండి మల్టీలో, అంటే లావెండర్ ఇస్తూ కొంచెం బ్లూ షేడ్ అట్లా తీసుకున్నారు. డిజైన్ బాగుందండి, చూసారు కదా ఇట్లా. 2495 రూపీస్. అసలు ఎన్ని రకాల కలర్స్ వస్తున్నాయో చూడండి, ఒకటి ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్లో. అంటే బోర్ కొట్టినట్టు అస్సలు అనిపించట్లేదు. చెక్స్లోనే ఇది మళ్ళీ ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్, ఫ్లోరల్ రెండు వైపులా బార్డర్ ఇచ్చేసారు అట్లా. ఇది ఆలివ్ గ్రీన్ అంటాం చూడండి, ఆ కాంబినేషన్లో వచ్చింది.
అవును,
ఇది చూడండి ఫుల్ ఫ్లోరల్ ఇచ్చారు ఇలా, మెరూన్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్స్, అంటే ఇంకా బ్లౌజ్ కూడా మనకు అలాగే వస్తుంది ఇది. సో ఈ డిజైన్ కూడా అనుకున్నాం కదా బాగా ట్రెండ్ అని చెప్పేసి, కలర్ కూడా సో ఇట్లా ఇలాంటి ఒక కలర్ వచ్చింది కానీ డిజైన్ కొంచెం డిఫరెంట్ ఉంది. ఇది చాలా బాగుంది, పికాక్ బ్లూలో ఎక్సలెంట్ ఉందండి. ఏవైనా కూడా మనకి 2495 రూపీస్. స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది. ఇది ఒక షేడ్, అంటే ఇది క్యాటలాగ్ కాబట్టి ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్.
ప్రతిదీ సింగిల్ పీస్, ఎన్ని పీసులు కావాలన్నా కూడా అవైలబుల్.
ఓకే, సో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చట.
మనకి ప్రతి దానికి కూడా బార్డర్ కాన్సెప్ట్ ఏది వస్తే బ్లౌజ్ అది తీసుకున్నాం.
బ్లౌజ్ అదే వస్తుంది. ఈ క్యాటలాగ్లో ఇది last చీర.
Last piece.
Soft simple and super అంటాం కదా, అలాంటి వెరైటీ అండి. ఇక వీడియో అయితే చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా ఇంకా ఎక్కువ డిజైన్స్ తీసేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దు. ఆఫర్ సేల్ రన్ అవుతూ ఉంది. మీకు నచ్చిన శారీస్ బెస్ట్ ప్రైస్లో తీసేసుకోండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.